నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి war 2 cinema దానికి ఎన్ని మిలియన్ వ్యూస్ వచ్చాయి 24 గంటల్లో? అదేవిధంగా రజనీకాంత్ గారి సినిమా కూలీ సినిమాకి 24 గంటల్లో ఎన్ని మిలియన్స్ వ్యూస్ వచ్చాయి అన్ని కలిపి. ఈ మిలియన్స్ వ్యూస్ని బట్టి రాబోయే రోజుల్లో ఏ సినిమాకి అత్యధిక కలెక్షన్లు వస్తాయో మనం అంచనా వేస్తూ. అయితే ఇవన్నీ నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. జూనియర్ ఎన్టీఆర్ గారు అతను మొట్టమొదటిసారి బాలీవుడ్లో అడుగు పెడుతున్నారు war 2 ద్వారా. అయితే ఆ సినిమాని మన తెలుగు ప్రేక్షకులు కానీ, ప్రపంచంలో ఏ ఇతర భాషల్లో ఉన్న ఫ్యాన్స్ కానీ జూనియర్ ఎన్టీఆర్ గారికి వాళ్ళు దాన్ని డబ్బింగ్ సినిమా అనుకోవట్లేదు, అది డైరెక్ట్గా ఎన్టీఆర్ గారి సినిమానే అనుకుంటున్నారు. అది ఎన్టీఆర్ గారి రేంజ్, క్రేజ్. సరే, ఏం పక్కన పెడదాం, మీ అందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారి సినిమా ట్రైలరు war 2 24 గంటల్లో 90 మిలియన్స్కి పైగా, అంటే 9 కోట్ల మందికి పైగా ఆ war 2 ట్రైలర్ని చూశారు. Okay, super. మరి రజనీకాంత్ గారి ట్రైలర్ని, కూలీకి సంబంధించిన ట్రైలర్ని ఎన్ని మిలియన్స్ వ్యూ చూశారు? నాకున్న సమాచారం ప్రకారం అయితే 19, 23, 25 మిలియన్స్ వ్యూస్. కాదు కూడదు అంటే ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ కలిపి ఒక 24, సరే ఒక 50 లక్షలు, 50 మిలియన్ వ్యూస్ అంటే ఒక 5 కోట్ల మంది. 9 కోట్ల మందినేమో war 2ని చూశారు, 5 కోట్ల మంది ఏమో కూలీని చూశారు. సరే, ఇప్పుడు నా మనసులో మాట చెబుతున్నాను, ఇంతకీ ఏ ట్రైలర్ బాగుంది? కూలీ సినిమా ట్రైలరు అంతగా కిక్కేం ఎక్కలేదు, అది నాకు 1000 కోట్లు కలెక్ట్ చేసే సినిమానా అనే డౌట్ కూడా నాకు ఉంది. రజనీకాంత్ గారి ఎలివేషన్ పెద్దగా లేదు, అలాగని మిగిలిన వాళ్ళు కూడా క్యారెక్టర్లు కూడా చాలా తక్కువ తక్కువగా ఉన్నాయి. ఏమైనప్పటికీ మళ్ళీ ఎప్పుడులాగా అది స్మగ్లింగ్కి సంబంధించిన స్టోరీ, హీరో గారికి ఫ్లాష్ బ్యాక్ ఉండిద్ది, ఆ మిగిలిన వాళ్ళు ఈ హీరో గారికి హెల్ప్ చేస్తారు. మన లోకేష్ కనకరాజు గారి స్టోరీలన్నీ ఇలాగే ఉంటాయి. సరే, ఏమైనప్పటికీ నాకు కూలీ సినిమా ఆ కూలీ సినిమా ట్రైలరు అంతగా కిక్కి ఇవ్వలేదబ్బా, ఏదో పర్వాలేదు, సినిమా బాగా హిట్ అయితే ఒక 600-700 కోట్లు వచ్చి ఆగిపోయేట్టుగా ఉంది, 1000 కోట్లు కూడా వచ్చుతాయా అనే డౌట్. సరే, దాన్ని పక్కన పెడదాం. ఇక war 2కి వద్దాం. War 2 ట్రైలర్ బాగుంది, అదిరింది. మరి దానికి కూడా ఎంత కలెక్షన్ రావచ్చు? వెరీ సింపుల్, 2000 కోట్లు కొట్టేసిద్ది, మీకు ఏ డౌట్ లేదు. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మొట్టమొదటిసారి ఎన్టీ రామారావు గారు హిందీలో చేయడం వలన ఎన్టీఆర్ గారి fans, we never let down the NTR. NTR గారిని కింద పడనివ్వము, అదే రేంజ్లో కటౌట్లు, వాల్ పోస్టర్లు మోత మోగిపోతున్నాయి. అంతేకాదు, నేను 2000 కోట్ల పై మాట ఎందుకంటున్నానంటే, హృతిక్ రోషన్ గారు ఎన్టీఆర్ గారు కలిసి నటించిన ఆ ఒక్క పాఠశాలు, వాళ్ళిద్దరు డ్యాన్సులు సూపర్ స్టార్లు, వాళ్ళు డ్యాన్స్ ఎలా వేశారో చూడటానికైనా ప్రపంచ అభిమానులు మొత్తం తరలి వస్తారు. అందుకని దానికి చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. ఎన్టీఆర్ గారు 1000 కోట్ల హీరో, హృతిక్ రోషన్ గారు 500 నుంచి 600 కోట్ల హీరో. ఇలా ఇద్దరు కాంబినేషన్ కాబట్టి ఇంకొక 500 కోట్లు ఈజీగా వస్తాయి. అలా చూసుకున్న ట్రైలర్ బాగుంది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు, చాలా క్వాలిటీగా ఉంది, హాలీవుడ్ రేంజ్లో ఉంది. కంపల్సరీ 2000 కోట్లు పై మాటే. సరే, కూలీ ఎంత బాగున్నా 1000 కోట్ల మార్కెట్ని టచ్ చేసిద్ది, కొంచెం అటో ఇటో. అంతకు మించి 2000 కోట్లు కూలీ సినిమాకి అంత సీన్ లేదు. ఆ ట్రైలరు అసలు బీజిఎం అయితే కూలీ బీజిఎం అసలు నాకు నచ్చలా. అనిరుద్ధ్ గారి బీజిఎం పాత లియో, మాస్టరు ఇలా సినిమాల రేంజ్లో లేదు అది. కనీసం మన దేవర సినిమా కూడా మోత మోగింది ఆయన బీజిఎం. కానీ కూలీకి అంత సీన్ లేదు, బీజిఎం వీక్గా ఉంది, తలా కొద్ది కొద్ది చిన్న చిన్న క్యారెక్టర్లు ఇచ్చారు. సరే, అలా పక్కన పెడదాం. ఏమైనప్పటికీ ఈ కూలీ ట్రైలర్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారి సినిమాకి ఇంకా హైప్ పెరిగింది. మీరు చూడండి, రేపు 14th highest కలెక్షన్లు కూలీ వార్ సినిమాకు ఉంటాయి, war 2కి, కూలీకి ఉండవు. ఎందుకంటే ఎన్టీఆర్ గారి రేంజ్ అదనమాట, అంతే. ఎన్టీఆర్ గారు రావడంతో కూలీ సినిమా రేంజ్ పెరిగింది, 10 రెట్లు పెరిగింది. Is the universal star, అతను విశ్వనటులు. అందుకని వారి సినిమాకి అత్యధిక కలెక్షన్లు రాబోతున్నాయి. నమస్తే ఫ్రెండ్స్.